గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి మండలాల్లో దమ్ము ట్రాక్టర్లు మరియు కృషి ట్రాక్టర్ల డ్రైవర్లకు జగ్గంపేట సీఐ రామకృష్ణ విజ్ఞప్తి చేశారు. దమ్ము చక్రాలతో, పళ్ల చక్రాలతో రాళ్లపై వాహనాలను నడపడం వల్ల రోడ్లన్నీ పాడవుతున్నాయని, అందుచేత ఎవరైనా సరే రోడ్డుపై దమ్ము చక్రాలతో రోడ్ల మీద ఎక్కితే సీజ్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుందని హెచ్చరించారు. ప్రభుత్వం ఎన్నో లక్షలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు రైతాంగం యొక్క సౌలభ్యం కోసం రోడ్లు వేస్తే అవి దమ్ము చక్రాలు మార్చుకోవడానికి బద్దకించి రోడ్ల మీద దమ్ము చక్రాలతో నడపడం వల్ల రోడ్లన్నీ కూడా ఒక్క సీజన్కే పాడైపోతున్నాయని, ఈ విషయంలో రైతులు కూడా సహకరించి డ్రైవర్లు ఎవరైనా సరే టైర్లు మార్చుకోకుండా దమ్ము చక్రాలతో రోడ్ల మీద తిరుగుతూ ఉంటే తెలియజేస్తే ఆ ట్రాక్టర్ని కోర్టుకు పంపడం జరుగుతుందని తెలిపారు. ఈ విషయంలో మన రోడ్లు మనమే పరిరక్షించుకుందాం. కృషి ట్రాక్టర్ల డ్రైవర్లు, దమ్ము డ్రైవర్లు అందరూ కూడా ఈ విషయంలో సహకరించి మన రోడ్ల డ్యామేజ్ అవ్వకుండా మీరందరూ సహకరించాలని సీఐ రామకృష్ణ కోరారు.
పెళ్లి, జగ్గంపేట, కిర్లంపూడి ట్రాక్టర్ డ్రైవర్లు, దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు, అలాగే కృషి ట్రాక్టర్ డ్రైవర్లకి నమస్కారం అండి. మీరు ఇప్పుడు దమ్ముల సీజను, ప్రభుత్వం ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు కూడా తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. అయితే దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు టైర్లు మార్చకుండా పళ్ళ చక్రాల టైర్లతోటి, దమ్ము చక్రాల టైర్లతోటి రోడ్ల మీదకి నడపడం వలన రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయిపోతున్నాయి. ఎన్నో సంవత్సరాల మళ్ళీ రోడ్లు గీతలు పడిపోయి దున్నేయటం వలన రోడ్లని డ్యామేజ్ అవుతున్నాయి. కాబట్టి మీ అందరికీ కూడా విజ్ఞప్తి, ఎవరైనా సరే దమ్ము చక్రాలతో, అది కృషి ట్రాక్టర్ అవనండి, పెద్ద ట్రాక్టర్ అవనండి, సీజ్ చేసి కోర్టుకు పెడతాం. దీంట్లో ఎటువంటి తగ్గించడం జరగదు. ఎందుకంటే ప్రభుత్వం మన రైతాంగానికి అందరికీ కూడా పొలాల వరకు కూడా రోడ్లు నిర్మించాలని చెప్పేసి రోడ్లు నిర్మిస్తే మీరు కేవలం టైర్లు మార్చుకోవడానికి బద్దకించి పళ్ళ చక్రాలతో డ్రైవర్లు నిర్లక్ష్యం వలన రోడ్లు పాడైపోతున్నాయి. ఈ విషయంలో అందరూ కూడా, రైతులు కూడా పోలీసు వారికి సహకరించి డ్రైవర్లు ఎవరైనా సరే పళ్ళ చక్రాలతో రోడ్ల మీద, సిమెంట్ రోడ్ల మీద, తారు రోడ్ల మీద, అలాగే మన పొలాలకు వెళ్ళే రోడ్లని కనుక ఎక్కిస్తే వెంటనే తెలియజేస్తే ఆ ట్రాక్టర్ సీజ్ చేసి కోర్టుకు పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నాం. దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు, అలాగే కృషి దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ కూడా పెద్ద ట్రాక్టర్లు అవనండి, కృషి ట్రాక్టర్లు అవనండి, మీరు బెల్ట్లు ఉపయోగించుకుంటారు, రాతకని టైర్లు మామూలు టైర్లు వేసుకుని రోడ్డు మీద నడుపుతారో తెలియదు, కానీ ఎక్కడైనా సరే సీజ్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు.